Hi, hello, welcome back to my YouTube channel Skandhan for you. So మనందరికీ దసరా డేస్ అయితే స్టార్ట్ అయిపోయినాయి కదండి. సో DAY-1 అనమాట. సో DAY-1 అలంకరణ ఏంటంటే దుర్గాదేవి అలంకరణ అండి. సో మేమైతే ఈ డే వన్ని ఎలా సెలబ్రేట్ చేసుకున్నాం, ఎలా పూజ చేసుకున్నాం అనేది నేను ఫుల్ వీడియో అయితే మీకు పెట్టాను. సో స్కిప్ చేయకుండా అయితే చూడండి. అండ్ ఈరోజు ఏ కలర్ వస్త్రాన్ని సమర్పించాలి, ఎలాంటి నైవేద్యాలు పెట్టాలనేది కూడా నేను ఈ వీడియోలో చెప్తాను. అండ్ ఇంకోటి ఏంటి అంటే, నేను ఆల్రెడీ అమ్మవారికి ఏ ఏ కలర్ శారీస్ని సమర్పించాలనేది, నైవేద్యాలు ఏంటి అనేవి నేను ఆల్రెడీ ప్రీవియస్ వీడియోలో అయితే చేశానండి. సో ఆ వీడియో కూడా నేను మీకు లింక్ అయితే షేర్ చేస్తాను. సో మీరు కూడా చూడండి. అండ్ ఈరోజు అవతారం దుర్గాదేవి అవతారం అనమాట. రెడ్ కలర్ శారీని అయితే సమర్పించాలండి అమ్మవారికి. అండ్ నైవేద్యాలు వచ్చేసరికి చలివిడి, వడపప్పు, పానకం, పరవన్నం, ఉండ్రాళ్ళండి. సో అదిగోండి, నేనైతే పూజ మేమైతే ఎలా చేసుకున్నాం ఏంటి అనేది నేను వీడియోలో అయితే మీకు చూపిస్తున్నాను కదా. సో ఖచ్చితంగా మీరు స్కిప్ చేయకుండా అయితే చూసేయండి.
శ్రీలక్ష్మీ అష్టోత్తరశతనామావళిః. ఓం ప్రకృత్యై నమః. ఓం వికృత్యై నమః. ఓం విద్యాయై నమః. ఓం సర్వభూతహితప్రదాయై నమః. ఓం శ్రద్ధాయై నమః. ఓం విభూత్యై నమః. ఓం సురభ్యై నమః. ఓం పరమాత్మికాయై నమః. ఓం వాచే నమః. ఓం పద్మాలయాయై నమః. ఓం పద్మాయై నమః. ఓం స్వాహాయై నమః. ఓం స్వధాయై నమః. ఓం సుధాయై నమః. ఓం ధన్యాయై నమః. ఓం హిరణ్మయ్యై నమః. ఓం లక్ష్మ్యై నమః. ఓం నిత్యపుష్టాయై నమః. ఓం విభావర్యై నమః. ఓం వసుధారిణ్యై నమః. ఓం కమలాయై నమః. ఓం కాంతాయై నమః. ఓం కామాక్ష్యై నమః. ఓం క్రోధసంభవాయై నమః. ఓం అనుగ్రహప్రదాయై నమః. ఓం బుద్ధ్యై నమః. ఓం అనఘాయై నమః. ఓం హరివల్లభాయై నమః. ఓం అశోకాయై నమః. ఓం అమృతాయై నమః. ఓం దీప్తాయై నమః. ఓం లోకశోకవినాశిన్యై నమః. ఓం ధర్మనిలయాయై నమః. ఓం కరుణాయై నమః. ఓం లోకమాత్రే.
ఇలా ఇల్లంతా ధూపం వేసుకుంటే చాలా బాగుంటుంది కదండి. సో అందులోనూ ఇలా ఫెస్టివల్స్ టైంలో అయితే మాత్రం ఇట్లా ధూపం వేసుకుంటే చాలా ప్రశాంతంగా అనిపిస్తుంది అనమాట నాకైతే మాత్రం. సో ఇట్లా వేసుకోవడం వల్ల ఇంట్లో ఉన్న నెగిటివ్ ఎనర్జీ కూడా మొత్తం పోతుందండి. అండ్ ఇలాంటి అంటే అమ్మవారికి కూడా ధూపం అనేది చాలా ఇష్టం అనమాట.
మేము ఏంటి అంటే ఇలా DAY-1 అంటే DAY-1 to DAY-9 మేము ఏమనుకున్నామంటే, సో ఒక్కొక్కరికి ఆ తాంబూలం ఇచ్చి అదే భోజనం పెట్టి తాంబూలం ఇద్దామని చెప్పేసి మేమైతే అనుకున్నామండి. ఎందుకంటే వాళ్ళని అమ్మవారిగా స్వీకరిస్తున్నట్టు అనమాట మనం. సో ఇట్లా రెడ్ కలర్ శారీ అయితే పెట్టాలని చెప్పాను కదండి. సో అది అలా తాంబూలం, మేము తాంబూలంలో ఏమేమి పెట్టామో కూడా నేను మీకు వీడియోలో అయితే చూపించాను. సో ఇట్లా తాంబూలం అయితే ఇచ్చామండి మేము. సో ఇట్లా ఫెస్టివల్ డేస్లో మాత్రం మనం ఇట్లా ప్రశాంతంగా ట్రెడిషనల్గా అన్నీ చేసుకొని మనం పూజ అనేది కంప్లీట్ చేసుకుంటే డే కూడా చాలా బాగుంటుంది, మనకి కూడా చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఈవినింగ్ టైం కూడా నైవేద్యం ఏం పెట్టాలని చెప్పి నేను ప్రీవియస్ వీడియోలో అయితే మీకు చెప్పానండి. సో ఒకసారి ఆ వీడియో ఎవరైనా చూడకపోతే మాత్రం ఫుల్గా అయితే చూసేయండి. సో మేమైతే ఈవినింగ్ టైం నైవేద్యం అయితే ఫ్రూట్ పెట్టామండి. ఎందుకంటే మార్నింగ్ 3 ఐటమ్స్ ఇట్లా స్వీట్ పెట్టాం కాబట్టి ఈవినింగ్ టైం ఫ్రూట్ పెడదామని చెప్పి అనుకున్నాం. సో అదిగోండి మేమైతే ఫ్రూట్ పెట్టామన్నమాట. యాపిల్ కొంచెం కలర్ కూడా దగ్గరగా ఉంటుంది అన్నట్టు. సో మీరందరూ ఎలా సెలబ్రేట్ చేసుకున్నారో కామెంట్ సెక్షన్లో కమెంట్ అయితే చేయడం అస్సలు మర్చిపోవద్దు. అండ్ ఎలా
సో DAY-1 మేమైతే ఇలా సెలబ్రేట్ చేసుకున్నామండి. సో ఉదయం పూజ, సాయంత్రం పూజ కూడా నేను వీడియోలో అయితే అప్లోడ్ చేశాను. నైవేద్యాలు, పూజా విధానం కూడా నేను వీడియోలో అయితే ఫుల్గా అప్లోడ్ చేశాను. సో మీరైతే స్కిప్ చేయకుండా అయితే చూడండి. అండ్ ఇంకోటి ఏంటి అంటే ఈరోజు ఒక మంత్రం చెప్తాను. ఆ మంత్రాన్ని 108 సార్లు మనం చదివితే చాలా మంచిదండి ఈ DAY-1 రోజున. సో మంత్రం ఏంటి అంటే ఓం ఐం హ్రీం శ్రీ మాత్రే నమః అనే మంత్రాన్ని 108 టైమ్స్ మనం చదవాలండి. సో నేను ఈ మంత్రం కూడా నేను కిందన వీడియోలో అయితే నేను అప్లోడ్ చేస్తా, పెడతాను. సో మీరు కూడా చూడండి, సో మీరు కూడా చదవండి, చాలా మంచిది. సో మేమైతే DAY-1 ఇలా సెలబ్రేట్ చేసుకున్నామండి. సో మీరందరూ ఎలా చేసుకున్నారో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దే. Thank you all, bye. Hello hello, పాత వాళ్ళు అయితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. Please subscribe my YouTube channel Skandhan for you.